Hello friends, welcome back to our channel My Own Ideas. ఈరోజైతే కొన్ని వర్క్స్ అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదండి, సో పెళ్ళిళ్ళకి చేసిన కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అవైతే మీతో షేర్ చేసుకుంటాను. ఈ శారీ వచ్చేసి గోల్డ్ కలర్ ప్లెయిన్ అంచు వచ్చిందండి, పెసరపచ్చ శారీ అనమాట. దీనికి వీళ్ళు సెలెక్ట్ చేసుకునే డిజైన్ ఏంటంటే, ఈ శారీలో వచ్చేటప్పటికి శారీ అంతా కూడా ఇలా గోల్డ్ కలర్తో ఫ్లవర్ వచ్చిందండి. సో అందుకనేసి వీళ్ళు కూడా gold colour flower design select చేసుకున్నారు. స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. సో స్టిచ్చింగ్ అయ్యాక చూపించవచ్చు మీకు అనేసి నేను ముందు వీడియో ఏం చేయలేదండి. కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ కదా, బిజీ బిజీగా ఉండడంతో వీడియోస్ తీయడం కూడా కుదరడం లేదు. అందుకే నేను వర్క్ జరిగేటప్పుడు కూడా వీడియో తీయలేకపోయాను. ఈ డిజైన్కి అయితే పెసరపచ్చ శారీ కలర్ కాబట్టి ఫ్లవర్కి మొత్తం పెసరపచ్చ వేసానండి. లీవ్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్ వాడాను. అంచు కూడా ప్లెయిన్ వచ్చిన మీదట వర్క్ చేసినా కూడా బాగానే ఉంటుందని అంచు మీదే వర్క్ చేసేసాను. దీనికి వీళ్ళు స్టోన్ అంటించొద్దన్నారు అనేసి అంటించలేదండి. ఇంకా వర్క్ అయితే ఇది ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఈ డిజైన్ ఇంతకుముందు చాలా శారీస్కి చేశాను, అందుకే వీళ్ళు వచ్చేటప్పటికి అలా చేసింది ఒకటి ఉన్నది నా దగ్గర, అది చూసి వీళ్ళు కూడా ఇదే తీసుకున్నారు. మీకు పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. బ్లౌజు బ్యాక్ నెక్ వర్క్ అయితే అలా వచ్చిందనమాట. మాకు వర్క్స్ కట్టుకోవడం అలవాటు లేదండి, ఇదే ఫస్ట్ టైం అన్నవాళ్ళు కొంచెం అంటే ఒక forty years above, forty five years above వాళ్ళు కొంతమంది ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి డిజైన్ అయితే సింపుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కట్టుకోవడానికి ఎలాంటి ఇబ్బంది పడనవసరం ఉండదు ఫస్ట్ టైం చేయించుకునేటప్పుడు. ఓకే, ఇంకా మీకు నెక్స్ట్ ఇయర్స్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే శారీ ఇచ్చేసాను వాళ్ళకి నేను. ఈ శారీ అంటే ఆరెంజ్ కలర్ శారీ అండి, చంద్రకాంత రంగు అంచు వచ్చింది. శారీ అంతా ఇలా లీవ్స్ ఉన్నాయన్నమాట డిజైన్కి. వీళ్ళ కింద అంచు కావాలి అక్క ఉంచు అన్నారు. సరే అనేసి అంచు ఉంచేసి పైకి డిజైన్ వచ్చేలాగా చేశానండి. శారీ బార్డర్ అయితే చాలా పెద్దగా ఉంది, మధ్యలో కొంచెం అంచు అనేది కట్ చేసేసాము. కట్ చేసేసి ఇలా పైన వర్క్ చేసి డిజైన్ ఉన్నవంతా అంచు ఉంచి ఆ విధంగా చేసామన్నమాట వర్క్. ఈ ఈ బ్లౌజ్కి ఇంకా హ్యాంగింగ్స్ వేయాలండి, వేసాక మళ్ళీ ఆ వీడియో క్లిప్ తీసి అది కూడా యాడ్ చేస్తాను మీకు ఇందులో. ఈ శారీ మీద డిజైన్ అయితే మొత్తం ఇలా లీవ్స్ వచ్చి ఉన్నదండి, అందుకనేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేసాము. ఇదైతే ఆన్లైన్లో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అని చెప్పాలి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే బాగుండు, నాకు చేయాలనిపిస్తూ ఉంది. అయితే ఈ అమ్మాయి సెలెక్ట్ చేసుకున్నది, ఇప్పుడు చేశానన్నమాట. చాలా బాగుంది డిజైన్ అయితేని. ఇప్పుడు చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. అది ప్లెయిన్ మీద చేసుకుంటామైతే ఇంకా మంచి లుక్ వచ్చింది అనిపించింది. బట్ ఏంటంటే వాళ్ళు ఇదే బ్లౌజ్ పీస్ మీద చేయమన్నారు అనేసి చేసేసాను. కానీ బాగుందిలేండి, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది. దీనికి స్టోన్ వర్క్ కూడా పెళ్లి కూతురు కదా అని కొంచెం హెవీగా చేశాను స్టోన్ వర్క్. దాంతో మగ్గం వర్కా లేదా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీయా అన్నంత బాగుందండి డిజైన్ అయితే ఇది. అసలు ఇలాంటివి ఎంత తక్కువ రేటుకి అయిపోతుంటే ఇంకా అంత కాస్ట్ పెట్టి మగ్గం వర్క్ జోలికి ఎందుకు వెళ్తారులే అనిపించింది. ఇప్పుడైతే ఇంకొక బ్లౌజ్ చూపిస్తున్నాను మీకు. ఓకే, ఇది చూడండి. ఇంతకుముందు ఒకసారి చేశాను ఈ డిజైను. అప్పుడైతే కలర్ కాంబినేషన్ కూడా ఆ పిక్ ఉంటే మీకు యాడ్ చేస్తాను నేను ఇందులో. ఈ సారీ ఇది శారీ వచ్చేటప్పటికి పాలపెట్ట కలర్ అండి. అంటే ఇక్కడ థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఆ కలర్ అనమాట. దాని అంతా కూడా ఇంకా ఓన్లీ గోల్డ్ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్కి కూడా గోల్డ్ డిజైన్ వచ్చేసిందండి. అయితే వీళ్ళు కూడా శారీలో బ్లౌజ్కే చేయమన్నారు. ప్లెయిన్ మీద అంత లుక్ అనిపించదు మాకు, ఈ శారీ బ్లౌజ్ మీద చేయండి అనేటప్పటికి దీని మీదే చేశాను. అయితే ఇంకా కలర్స్ ఏమీ లేవు కాబట్టి దీంట్లో సిల్వర్ కలర్ యాడ్ చేశానండి. దానివల్ల కొంచెం బాగా కనిపిస్తుంది. దీనికి కూడా ఏంటంటే స్టోన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు చూపించిన వాళ్ళదే ఈ బ్లౌజ్ కూడానండి. ఇదేంటంటే tomato red colour sari and green border అనమాట. ఇవన్నీ శారీస్ ఇచ్చేసానండి. ముందు నేను తీసుకోవాల్సింది తీయలేదు శారీస్ వీడియో అయితేని. సో అందుకనేసి మీకు బ్లౌజెస్ మాత్రమే చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ బట్టి లుక్ వస్తుంది కదా. టమాటా రెడ్కి ఇదంటే శారీలో కూడా సిల్వర్ వచ్చిందండి. సో అందుకనేసి సిల్వర్ వాడాను. గోల్డ్ మీద గోల్డ్ వాడిన చోట ఏం చేశానంటే అది ఇంకొంచెం బాగా అట్రాక్టివ్గా కనిపించడానికని గోల్డ్ కలర్ కుందం అంటించాను అనమాట. సో అది బాగా మెరుస్తుంది కుందం అంటించేటప్పటికి. గోల్డ్ మీద గోల్డ్ ఏం కనిపిస్తుంది అనుకోకుండా అలాంటి ప్లేస్లో ఈ కుందం అంటించడం వల్ల మరింత అందం అనేది వస్తుంది బ్లౌజ్కి. ఈ డిజైన్ అయితే ఇలా అయిందండి. మీకు ఈ అన్ని బ్లౌజుల్లో ఏ బ్లౌజ్ కన్ బాగా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఇంకొక హెవీ డిజైన్ అయితే బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను మీకు. జస్ట్ ఇప్పుడే స్టోన్స్ అంటించానండి. మళ్ళీ తీసేస్తుంటే మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళిపోతారని వీడియో తీస్తున్నాను కానీ పట్టుకుంటేనే ఊడిపోతున్నాయి స్టోన్స్. మళ్ళీ అవి అది ఎక్కడ ఊడిందో చూసి అంటించుకోవాల్సి వస్తుంది. చూసారా, కొందం అప్పుడే అది ఊడిపోతుంది, ఇంకా పూర్తిగా అంటుకోలేదండి. సో ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. వీళ్ళది ఏంటంటే గ్రీన్ కలర్ శారీ అండి. శారీ కూడా నా దగ్గర ఉంది, చూపిస్తాను మీకు. ఈ డిజైన్ కూడా ఇదే ఫస్ట్ టైం అండి చేయడం నేను. ఇవన్నీ కొత్త డిజైన్స్ ఈ మధ్య వచ్చినాయి నా దగ్గరికి. సో అందుకనేసి వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడంతో ఏ డిజైన్ అయినా రొటీన్గా చేయకుండా కొత్త కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుండని చూస్తూ ఉంటాం కదా ఏ వర్క్ చేసే వాళ్ళమైనా కూడా. సో కొత్త డిజైన్ ఈ అమ్మాయి సెలెక్ట్ చేసుకునేటప్పటికి నాకు ఆనందంగా అనిపించిందండి. పెళ్లి కూతురు కదా, మరింత లుక్ కనిపించాలి అనేసి స్టోన్ వర్క్ అయితే హెవీగా చేశానండి. నేను బయట ఎంక్వైరీ చేసుకున్నప్పుడు వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు రాజమండ్రిలో అదే ఎంక్వైరీ చేసుకుంటే స్టోన్ వర్క్ కూడా వాళ్ళు వర్క్ కాస్ట్ కాకుండా సెపరేట్గా తీసుకుంటామని గట్టా చెప్పారు. మా దగ్గర ఏంటంటే స్టోన్ ఎంత హెవీగా అంటించినా కూడా సెపరేట్గా ఏం తీసుకోనండి. వర్క్ కాస్ట్ ఎంత అయితే చెప్పానో దానిలోనే ఇవన్నీ చేస్తాను.
ఈ బ్లౌజ్కి వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ ఎక్కడైతే వాడానో అక్కడ గోల్డ్ కలర్ కుందం అంటించానండి. గ్రీన్ కలర్ కలర్ లీవ్స్కి అది వాడాను కదా, అక్కడైతే మీకు మల్టీ కలర్ స్టోన్ అనేది అంటించాను. ఓకే, ఈ బ్లౌజ్కి సంబంధించిన శారీ అయితే ఇదేనండి. ఇప్పుడు రెండు కలిపి చూపిస్తాను, ఎలా ఉందో చూడండి, మీకు బాగా తెలుస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, త్రీ డేస్ నుంచి చేసిన వర్క్స్ అన్నీ కూడా ఒకే వీడియోలో చూపించేసాను మీకోసం. Thanks for watching, bye. Please like, share and subscribe.